సో మాట్లాడదాం, బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. ఏం జరిగింది మేడం? చెప్పండి మేడం, ఏం జరిగింది?
ఎప్పుడు ఏ కమ్యూనల్ రైట్స్ జరిగినా ఏ ల్యాండ్ వేస్ట్
మీరు ఎప్పుడు రావడం జరిగింది?
మేము ఈ రోజు ఉదయం రావడం జరిగింది.
చెప్పయ్యా నువ్వు?
కానీ నిన్న మధ్యరాత్రి ఈ ఇన్సిడెంట్ జరిగింది.
Every time there is a real estate issue, whenever there was a communal riot.
Shravana మంగళవారం మహిళలు ఎంతో నిష్టగా పూజ చేసుకుందామని ఈ రోజు పొద్దున వచ్చి చూసేసరికి ఇక్కడ అమ్మవారి తలలు తెగి ఉన్నాయి.
మేమంత బేకార్ గాడమో బుద్ధి లేనోళ్ళమో కాదు. ఈసారి మేము మేల్కొన్నాం. మా అమ్మవారి గుడి తలకాయలు ఎగిరినాయి కాబట్టి ఎంఐఎం ఎంపీ ఎమ్మెల్యే ఇక్కడ వచ్చి ఈడ అమ్మవారిని కూడా అమ్మ తలకాయ పట్టుకొని, అమ్మ తప్పు చేసినా నేను ఈడ ఎంపీగా గెలిచినా, నేను ఎమ్మెల్యేగా గెలిచినా, ఈ గుడి నేను సంబంధం లేకపోయినా వచ్చి నా తలకాయ కొట్టుకోవాలి.
అంటే ఇది ఎంతవరకు కరెక్ట్? నిన్న గోకులాష్టమి పవిత్రంగా హిందువులు చేసుకున్న పండగని ఇలా ఒకటి చర్యలు చేపట్టడము ఎంతవరకు న్యాయం? ఇక్కడికి వచ్చి అడిగినప్పుడు ఒక మెంటలీ అన్స్టేబుల్ అతను చేశాడు అని చెప్తుండు. ఇన్ని గనం షాప్స్ ఉన్నాయి, ఇన్ని గనం ఉన్నప్పుడు ఎక్కడ చేయండి గుడిలోకి మాత్రమే వచ్చి ఒక మెంటలీ అన్స్టేబుల్ మనిషి చేయగలుగుతాడా?
ఎండోమెంట్ అతనే పట్టుకొని రావాలి, చీఫ్ మినిస్టర్ పట్టుకొని రావాలి.
అంటే ఇది పకడ్బందీగా కావాలని ఒక ప్లాన్ వేసుకొని చేసిన అంశం ఇది.
అయ్యా నాకు లేదా రిజైన్ చేయండి.
హైడ్రా పైన హైడ్రామా చేస్తున్నారు అని ఓవైసీ బ్రదర్స్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ హైడ్రామాని క్యాప్షన్ చేసుకోవడానికి, వాళ్ళు చేసే హైడ్రామాని కప్పిపుచ్చడానికి ఇలాంటిది ఒక చర్య తీసాం.
ఆ పిచ్చోడికి ఎదురుగున్న షాపులు పగల పిచ్చోడికి
అంటే మత కలహాలు రే- రేవదీస్తే రానున్న రోజులు ఆ విషయం మర్చిపోతారని చెప్పేసి ఈ విషయాన్ని టార్గెట్ చేయడం జరిగింది.
ఆ పిచ్చోడికి షాపులు పగల కొట్టుడు రాదు.
సో భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే కరెక్ట్ కల్ప్రిట్స్ ని పట్టుకోవాలి, శిక్షించాలి.
ఆ పిచ్చోడికి కెమెరాలు పగల కొట్టుడు రాదు. ఆ పిచ్చోడికి కనపడిన అమ్మవారి గుడి తాళం పగల కొట్టి పప్పులు తెచ్చుకొని గోడ
ఏదో మెంటలీ ప్రతిసారి ఇలాంటి జరిగినప్పుడు ప్రతిసారి ఏదో మెంటలీ అన్స్టేబుల్ పర్సన్ చేశారా అని పోలీసులు దాన్ని కవర్ చేసి దాన్ని కొట్టేయడం జరుగుతుంది.
వాడి తల పగల కొట్టుడు కూడా అక్కడ రాదు. ఆ పిచ్చోడికి చూసిండ్రా?
కానీ ఈ- ఈసారి మాత్రం అట్లా జరగదు. వెంటనే కల్ప్రిట్స్ ని అరెస్ట్ చేయాలి.
ఆ పిచ్చోడు వాడు కొట్టుకోడంట. వచ్చి అమ్మవారి తలకాయలు లేపి ఆ ఇచ్చిన ఒకరి తల కొట్టుకుంటాడంటే ఆడు కొట్టాడు.
ప్రభుత్వం కూడా దీనిపై స్పందించాలి. హైడ్రా పైన చాలా బాగా చేస్తున్నారని ప్రశంసలు తీసుకోవడం కాదు.
సో హైడ్రా డైవర్ట్ చేయడానికి ఇది చేసిండు అంటారు ఓవైసీ.
ఎగ్జాక్ట్లీ, హైడ్రా పైన వాళ్ళే స్టేట్మెంట్ ఇచ్చారు. హైడ్రా ఒక పెద్ద హైడ్రామా అని స్టేట్మెంట్ ఇచ్చారు. వాళ్ళు చేసిన కబ్జాలని, వాళ్ళు చేసిన కాలేజెస్, ఫాతిమా కాలేజ్, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి కప్పిపుచ్చడానికే ఈ చర్యని వీళ్ళు పాల్పడ్డారు. ఎందుకంటే కార్పొరేటరే వాళ్ళని తీసుకొచ్చి సరెండర్ చేయించారు అంటే, నిమిషాల మీద సరెండర్ చేయించారంటే ఇది ఎంత పెద్ద హైడ్రామానా అని ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం.
పిచ్చోళ్ళని సర్టిఫికెట్ ఇస్తే ఈడ మాట విని ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి ఈసారి ఆడు పిచ్చోళ్ళు కదా, పిచ్చోళ్ళని ఇక్కడనే కెమెరాలలో పది మీటర్ల దూరంలో పోలీస్ స్టేషన్ ఉంటే ఈ కెమెరాలలో పిచ్చోళ్ళు ఎందుకు పడతలేరు?
ఎప్పట్లాగానే దీన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తే మాత్రం ఈసారి నారీ శక్తి ఊరుకోదు. శ్రావణ మంగళవారం పూట మహిళలందరూ కూడా పొద్దున్నే వచ్చి మంగళవారం పూట వాళ్ళు ఉపవాసం ఉండి అమ్మవారికి ఏదైతే కొలు తీసుకుంటారో ఇక్కడ ప్రతి ఒక్క మహిళ భూలక్ష్మి, ప్రతి ఒక్క మహిళ పోచమ్మై వాళ్ళ అంతు చూసే వరకు, వాళ్ళకి శిక్ష పడే వరకు ఊరుకోదని భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఈ కెమెరాలలో పిచ్చోడు కావాలి ఇప్పుడు, అర్థమైందా? మేము పిచ్చోళ్ళమే, మేము పిచ్చోళ్ళము. ఆడ ఆ- ఆడ పిచ్చోడు తలలు ఎగర కొడతాడు అమ్మవారిని. మేము పిచ్చోళ్ళము.
ఇంకొక విషయం, ప్రతిసారి గుళ్ళలపై జరిగినప్పుడు ఓన్లీ భారతీయ జనతా పార్టీ మహిళలే మ- మహిళలు వ్యక్తులు మాత్రం, నాయకులు మాత్రమే ఎందుకు వస్తున్నారు?
ఎంఐఎం ఎంపీని వచ్చి తల లేపి కొట్టుకోవాలి. నేను పిచ్చోడిని, నేను అడుగుతా ఇప్పుడు. ఆమరణ నిరాహార దీక్ష
అంటే మీకు ఇవి గుళ్ళు కాదా? వేరే పార్టీ వాళ్ళకి ఇది గుళ్ళు అవసరం లేదా?
ఎంపీ చేయాలి, లేదా వచ్చి అమ్మవారి దగ్గర క్షమాపణ చెప్పాలి.
వా- వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళ దగ్గరకు అయితేనే స్పందిస్తారా?
ఈ రెండింటిలో అయితే లేస్తా, లేకపోతే ఇందాక నా శవం మీద చూసి
వేరే మత మతాల వాళ్ళ గుళ్ళను కూడా మేము ఇలాగే చేస్తున్నామా? మీ మాస్కుల పైకి మేము ఇలాగే వస్తున్నామా? అంటే మాకంటూ ఒక క్రమశిక్షణ ఉంది, మాకంటూ ఒకటి ఉంది. మేము ఎంతసేపు మీ ఆలయాలపై పడడానికి మాకు ఎంతసేపు పడుతుంది?
ఆమె తలకాయ ఎగిరిందాడా?
మా రేషియో ఎంత, మీ రేషియో ఎంత, హిందువుల రేషియో ఎంత, ముస్లింల రేషియో, మేము కలుసుకుంటే ఎంతసేపు మీ ధ్వంసం చేయడం?
ప్రాణం అంతా పెట్టాలి, కావాలి.
కానీ మాకు మా మీకు ఎలాగో మీ ఆలయాలు ఇంపార్టెంట్, మాకు మా ఆలయాలు దాని గౌరవం మాకు తెలుసు కాబట్టి మేము దీనిపై చర్యలు తీసుకోవడం. కానీ వెంటనే శిక్షించాలి. ఇటువంటి పునరావృతం కాకుండా ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మేడం చెప్పండి, గతంలో కూడా జరిగిన ఇలాంటి లే- ఇప్పుడే ఫస్ట్ టైం ఇలా?
నా పేరు ఆలే భాగ్యలక్ష్మి, గౌలిపుర కార్పొరేటర్ని నేను. అయినప్పటికీ మా మా యొక్క ఇంటి నుంచి బాయిసాబ్ ఏ రోజైతే ఆయనకు ఊహ తెలిసి నుంచి ఈ ఓల్డ్ సిటీని కాపాడుతూ వచ్చారో ఈ వర్ ఈ రోజు వరకు కూడా ఆ ఇంటి నుంచి మేము కాపాడుకుంటూనే ఉన్నాం. హిందుత్వాన్ని, హిందూయిజంని, హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ ఇక్కడ వరకు వచ్చాం. అయినప్పటికీ ఇలాంటి సంఘటనలు ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉన్నాయి. వాటికి పరిష్కారం దొరకదు. జ ఒక సంఘటన జరిగింది, ముగిసింది అనుకునే లోపలే ఇంకోటి సంఘటన తెర తెరలేస్తుంటది. ఈ విధంగా అనేక సంఘటనలు జరుగుతున్నాయి. ఈ అందులో భాగంగా నిన్న రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో ఈ యొక్క సంఘటన జరిగి జరిగి ఉంటదని మేము అనుకుంటున్నాం. మాకు పదకొండున్నర ప్రాంతంలో తెలియడం జరిగింది. అది విన్న వెంటనే ఆలే భాస్కర్ రాజు గారు మరియు మా తోటి కార్యకర్తలు, నాయకులు, ఇక్కడ లోకల్ పబ్లిక్ కూడా అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని నిరసన వ్యక్తం చేస్తూ పొద్దున ఆరున్నర వరకు కూడా వారి యొక్క డిమాండ్లను చెప్తూ వారిని అరెస్ట్ చేసేంత వరకు కూడా వదిలిపెట్టకుండా పొద్దున అరెస్ట్ చేసి సీసీటీవీ ఫుటేజ్ తీయించి ఎందుకు జరిగింది, ఎలా జరిగిందని ప్రతి ఒక్క అంశాన్ని పరిశీలిస్తూ పొద్దున వరకు కూడా ప్రొటెస్ట్ చేసి వారిని పట్టించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ లోకల్ కార్పొరేటర్ బాధ్యత వహించినట్టు కూడా ఒక అంశంలో మనకు తెలుస్తుంది. ఇక్కడ గొడవ స్టార్ట్ అవ్వగానే వారు with in second with in minutes లో వచ్చి దోషులని అప్పగించడం జరిగింది. అందులో భాగంగా ఎవరైతే ఈ సంఘటనకి పాల్పడ్డారో అతను ఒక మెంటల్లీ హ్యాండికా హ్యాండిక్యాప్డ్ అనేది చెప్పడం జరిగింది.
అంటే విత్ ఇన్ సెకండ్స్ లో కార్పొరేటర్ తీసుకొచ్చారంటే కార్పొరేటర్ హస్తం ఉందని అనుకుంటున్నారా మీరు?
అది మీరు నిర్ణయిస్తారో ప్రభుత్వం నిర్ణయిస్తారో అది మీకే వదిలేస్తున్నాం. కానీ ఇక్కడ జరిగిన దానిలో భాగం ఉందని మేము మాత్రం నమ్ముతున్నాం. అది ఎంతవరకు నిజం అనేది మేము నిరూపించడం కంటే మీరు నిరూపిస్తే అది ఇంకా బాగుంటది. మాకు తెలుసు ఎవరు చేసారు, దాన్ని ఎట్లా ఎదుర్కోవాలో కూడా మాకు తెలుసు. అందుకే మేము ఈ రోజు ఇంత గట్టిగా ఈ రోజు మా అమ్మవారి, మా ఇంటి ఆడపడుచుగా కొలుచుకున్న, మా ఇంటి దైవంగా కొలుచుకున్న అమ్మవారిని కాపాడుకోవడానికే మేము ఈ యొక్క ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ
ఎక్కడ వరకు చేస్తారంటే ఈ ప్రొటెస్ట్ ప్రభుత్వం కూడా అంటే గతంలో కూడా చాలా సందర్భాలు ఇక్కడ చంద్రాయణ కూడా కావచ్చు, ఈ ఏరియాలో జరిగినాయని కనిపిస్తున్నాయి. సో ఇంకా వరకు కూడా ముంగడు కూడా జరుగుతూ ఉంటాయని చెప్పేసి మీరు అంటున్న పరిస్థితి. అండ్ అలా ఎక్కడ వరకు వెళ్తారంటే ఈ రోజు ఈ అమ్మవారి తలకాయలు కూడా తీసేసిరు అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి, ఎక్కడి వరకు వెళ్తారు?
ఈ ఎప్పటికప్పుడు ఎంఐఎం స్క్రిప్ట్ ఇచ్చినట్టు ప్రభుత్వ పాలన ఏ ఏ పార్టీది ఉంటే ఆ పార్టీ వాళ్ళు ఆడుకుంటూ పాడుకుంటూ వాళ్ళు చెప్పిన చెప్పుడు మాటలు విని మమ్మల్ని అనగదొక్కుతూనే ఉన్నారు. కానీ ఈసారి డైరెక్ట్ గా రాష్ట్ర ప్రభుత్వమే దిగి రావాలని మేము కోరుతున్నాము. రాష్ట్ర హోంమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి దీనికి మంచి నిర్ణయం తీసుకొని మాకు ఒక సమస్యకు శాశ్వత పరిష్కారం అనేది ఇచ్చి మా అండగా నిలబడతాడని మేము ఆశిస్తున్నాము. ఈ యొక్క అవకాశాన్ని వారు ఉపయోగించుకొని మాకు అండగా నిలిచి మమ్మల్ని కాపాడుకుంటారని మేము అనుకుంటున్నాము. దానికోసం మేము వేచి చూడడానికి ఎన్ని గంటలైనా వేచి చూస్తాం, గంటలే కాదు రోజులు కూడా వేచి చూస్తాము. దానికి ఇంత ఓపిక పట్టిన వాళ్ళ మాకు ఒక అండ లేదు. ఇక్కడ మాకు ఒక ఎమ్మెల్యేని గెలవనియరు, ఎంపీని గెలవనియరు, ఒక కార్పొరేటర్ గెలవాలన్నా కూడా చాలా క్లిష్ట పరిస్థితులు ఉంటాయి. అయినప్పటికీ మేము మా సాయశక్తుల ప్రయత్నించి మేము గెలుస్తున్నాం. మా యొక్క కార్యకర్తలని, నాయకులని, మా యొక్క పబ్లిక్ ని అందరినీ కూడా ఇక్కడ కాపాడుకుంటూ మా హిందూ సమాజాన్ని కాపాడుకుంటూ ముందుకు నడుస్తున్నాం. ఇక్కడ మీకు తెలుసో లేదో నాకు తెలియదు కానీ ఏ మీడియా చూపిస్తుందో ఎక్కడెవరు చూస్తో, మా ఓల్డ్ సిటీలో ఇప్పటికీ కూడా వందేళ్ల కింద, నూట యాభై ఏళ్ల కింద పండగ వాతావరణం ఎట్లుంటుందో ఆ విధంగా ఉంటది. ఇంటి ఆడపడుచులు ఇంటికి వస్తారు, ఇంటి అల్లుళ్ళు ఇంటికి వస్తారు, పండగ వాతావరణం ఉంటది. మా రోడ్ ఇంటి ముందు చూస్తే ముగ్గులు వేసుకొని రంగవల్లులతో రంగరంగ వైభవంగా చేస్తారు. అలాంటి సందర్భాల్లో మాకు ఎప్పుడు బోనాల పండగకి టెన్షన్ ఉంటది, వినాయక చవితికి టెన్షన్ ఉంటది, దసరాకి టెన్షన్ ఉంటది, దివాళీకి టెన్షన్ ఉంటది, ఇలా అన్ని పండగలకి టెన్షన్ తోని ఇలా ఎన్ని రోజులు మేము. అందుకని ఈసారి మాత్రం మేము వదిలేది లేదు. ఈ local public, local A C P, D C P అందరు కానీ ఎంఐఎం మాట వింటది, మాకు వారి మీద నమ్మకం. ఈసారి మాత్రం డైరెక్ట్ గా రాష్ట్ర ప్రభుత్వమే దిగాలని మేము డిమాండ్ చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. నేను స్టేట్ మహిళా మోర్చా జనరల్ సెక్రటరీ, నా పేరు సుధా. మరి ఏదైతే నిన్న రాత్రి పన్నెండు గంటలకి మరి అమ్మవారి విగ్రహాలని ధ్వంసం చేశారని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, హిందూ బంధువులందరూ కూడా కదలి రావడం, రాత్రి నుండి కూడా ఇక్కడ నిరాహార దీక్ష చేయడము, మరి ఇప్పటి వరకు కూడా అదే దీక్ష కంటిన్యూ అవుతా ఉంది. మరి ఇప్పటికైనా కూడా మన హిందువులందరూ ఐక్యమయ్యి ఇప్పటికీ ఇక్కడ ఏం జరుగుతోంది, ఇక్కడ మరో బంగ్లాదేశ్ కాకుండా మన హైదరాబాద్ నడి ఒడ్డున జరుగుతున్నటువంటి ఈ యొక్క సంఘటనని మరి ఖండించి మరి హిందువులందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇలాంటి సంఘటనలు పదే పదే జరుగుతా ఉంటే మరి రానున్న రోజులలో మన హిందువుల పరిస్థితి ఏమవుతా ఉంది, మన పిల్లల పరిస్థితి ఏంటి అని అనేది మనం ఎంతైనా పరీక్షించుకోవాల్సిన విషయం.
आना पड़ता जो इलेक्शन के टाइम पे घर घर जो फिरे ना, आज पूरे इलाके में इतना प्रॉब्लम हो रहा, सुबह से हो रहा, रात के ग्यारह बजे से चालू है, तो एक बार तो इंसानियत से देखने के लिए तो भी आना था, अभी तक नहीं आए। पुलिस लोग आ रहे, दो पागल लोगों को पकड़े बोल रहे, कौन सा पागल है? पागल को काले मंदिर दिखता, माता दिखता, हिंदुओं दिखते, पूरे दुकाना नहीं दिख रहे, इलाका में जो हो रहा नहीं दिख रहा, खाली पागल है जो मतलब के इंसान के ऊपर ये करते, हिंदुओं के ऊपर करते, हिंदुओं को मंदिरों के ऊपर करते। सुबह से बोले माधवी जी ना डिमांड करे थे, अपने इलाके में जो प्रॉब्लम हो रहा था, कारपोरेटर तो भी आंख देख रहा है, एम एल ए तो भी आंख, एम पी साहब का इलाके हैदराबाद पार्लियामेंट में हो रहा, तो उनका तो आना ना, आके देखना बोल के, तो ये पूरा कॉम्प्रोमाइज के वजह से बात कर रहे, चुप हुआ, बहुत बार हुआ, अभी तक चालू है, होते रहते, रात को एक जगह हुआ, सुबह एक जगह हुआ, हर मंदिर पे ऐसे ही होता, लेकिन उनके इलाके में आए जब से देख के क्या क्या प्रॉब्लम हो रहा उसको सॉल्व करना उनका डिमांड था। ఒకటే డిమాండ్ పెట్టినారు మాధవిలతక్క గారు కూడా, రాత్రి పదకొండు గంటల నుంచి ఇక్కడ గొడవ జరుగుతా ఉంది, అమ్మవారి తలకాయలు తీసేసినారు. శ్రీకృష్ణాష్టమి జన్మ దినోత్సవం రోజు మంచిగా వేడుకలు జరుపుతున్న రోజు ఆ రాత్రి పదకొండు గంటలకు అమ్మవారు ఇక్కడ తలకాయలు వాళ్ళకి కొట్టిపోయినారు. ఏమన్నా అంటే పోలీసు వాళ్ళు చెప్తున్నారు ఇద్దరు పిచ్చోళ్ళు చేసినారు, వాళ్ళని పట్టుకున్నారు. పిచ్చోళ్ళకి ఏం కనిపించదా? ఎప్పుడు చూసినా పిచ్చోళ్ళే. మేము కూడా పిచ్చోళ్ళమే, మేము హిందూ పిచ్చోళ్ళము, మా పిచ్చిగా పోదు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాము, డిమాండ్ చేస్తున్నాము, అమ్మవారి గుళ్ళు డెవలప్మెంట్ కావాలి, అవన్నీ కావాలి. కానీ ఇక్కడ ముఖ్యంగా ఒక డిమాండ్ పెట్టినారు. ఏదైతే ఇక్కడ కార్పొరేటర్ ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎలక్షన్ల టైంలో అంతటా తిరుగుతారు కదా, మీ ఏరియాలో జరుగుతున్నప్పుడు కనీసం మినిమం బాధ్యత కదా, మీకు కూడా ఒక మానవత్వం ఉంటుంది. ఎవరైతే ముందు అందరు కూడా ఇక్కడికి వచ్చి అసలు ఏం జరిగింది అని కనుక్కునే మినిమం కౌన్సిల్ వాళ్ళకు బాధ్యత లేకుండా పోయినది. ఎందుకు ఆ రకంగా అంటే ఏది జరిగిన మతం మీద ఈ రోజు ప్రతి ఒక్క డ్రామాకు తెరదీస్తున్నట్టు ఇది ఒక డ్రామా అన్నట్టుగా ఇవాళ క్రియేట్ చేస్తా ఉన్నారు. కానీ మా మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇక్కడ చేస్తే మాత్రము ఊరుకునేది లేదు. ఇద్దరిని పట్టుకున్నారు. ఎంతమంది ఉన్నారు? చాలా మంది దుండగులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరూ చాలా మంది కలిసి ఉన్నారు. ఈడ ఒక రాత్రి టెంపుల్ జరిగింది, తెల్లారి మళ్ళీ ఇంకా ఒక కాడ జరిగినది. ఇట్లా ఎన్ని దేవాలయాలు కూల్చేస్తారు, ఎంతమంది నిధి చేస్తారు? ఏమన్నా అంటే మతం మీద చేసుకుంటా పోతా ఉంటారు. ఇది సహించేది లేదు. ఏ రకంగా అయితే మీకు ఎలక్షన్ లో ప్రతి ఒక్కరు సమానమే, ఇప్పుడు కూడా అందరు డిమాండ్ కూడా అదే, మాధవి లతక్క గారు కూడా చేసింది అదే. ఇప్పుడు ఈ రోజు ఇంత చేస్తా ఉన్నాము, కనీసం మీరు వచ్చి ఇది చెయ్యండి. వారు చిన్న బాణం ఇడిస్తేనే దాని గురించి పెద్దగా చేసినారు కదా, ఇది మాత్రం చెయ్యనికి ఇది కదా అంటే హిందువులను తక్కువ ఇది చేస్తా ఉన్నారు. ఊరుకునేదే లేదు, సహించలేదు. వాళ్ళు ఇక్కడికి వచ్చే వరకు కూడా ఉద్యమం చేస్తారు.
సో ఈ రకంగా ప్రజాప్రతినిధులు కావచ్చు, సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇక్కడే చెప్పదలుచుకున్నాం, ఇక్కడ ఇంత పెద్దగా జరుగుతా ఉన్నది, వారి దృష్టి దాకా పోలేదా? పొద్దున్న నుంచి నైట్ నుంచి కూడా మీడియా ఇక్కడ మొత్తం కవర్ చేస్తా ఉన్నది, వాళ్ళ దాకా ఈ విషయం పోవట్లేదా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఈ దేవాదాయ శాఖ మినిస్టర్ ఉన్నారు, మరి ఆయన ఇక్కడికి వచ్చేది ఉండే, ఇక్కడికి వచ్చి మాట్లాడేది ఉండే. చిన్న అధికారులు ఇక్కడ ఎంఆర్ఓ గారు వచ్చినారు, డీసీపీ గారు వచ్చి మాట్లాడిపోతా ఉన్నారు. వాళ్ళు ఇలాంటివి ఎన్ని జరిగినప్పటికీ కూడా ఏదో జరిగినప్పుడు రావడము, వాళ్ళు మాకు హామీ ఇవ్వడము, పోవడం అంతే. కానీ ఇలాంటివి పునరావృతం కాకుండా చేయాలంటే మరి పీఎం కూడా స్పందించేది ఉండే. ఇది ఒక దేవాలయం విషయం అని కాదు, ప్రతి ఒక్కరి మనోభావాలను దెబ్బతీసే విషయం. మరి ఎందుకు ఖాళీ హైదరాబాద్ పార్లమెంట్ లోనే, ఈ ఓల్డ్ సిటీలోనే ఇట్లా జరుగుతాయి? ఆ అంటే ఇక్కడ ఉన్న హిందువులకు ఇది లేదన్నట్ట. మేము కూడా మనుషులమే, ఎన్ని బాధలు ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ ఉన్న మహిళలు కూడా చెప్పినారు, రాత్రి పదైతే ఇక్కడ తిరగనికి రాదు, ఎదురుగున్న పాన్ షాప్ కన్నా గుండాలు ఇక్కడ ఉంటారు. మరి పోలీసు వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? పోలీస్ స్టేషన్ ఇక్కడ పక్కకే ఉన్నది. మరి నిన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎక్కడ పోయినారు? సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. అంటే ఇవన్నీ కావాల్సుకొని చేస్తా ఉన్నారు.
ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా వచ్చారు, ఏం చెప్పారు పోలీసు వాళ్ళు కూడా వచ్చారు?
పోలీసు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? మేము ఎప్పటికీ చేస్తా ఉన్నాం, పికెట్ ఉంటూనే ఉంటది, మేము మీకు రక్షణ కల్పిస్తా ఉన్నాం అని చెప్పి రక్షణ కల్పించలేదు. ఇప్పుడైతే అన్నదమ్ములకు చేతుల మీద దెబ్బలు కొట్టినారు, కావాలని మమ్మల్ని ఇది చేస్తా ఉన్నారు. ఎవరు ముందుకు వస్తే వాళ్ళని కొట్టారు, వాళ్ళు చెప్తారు ఏమంటారు, మేము ఉన్నాం, మేము చూసుకుంటాం. కానీ ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు, పోయినసారి వినాయక చవితి అప్పుడు కూడా జరిగింది, ప్రతిసారి మమ్మల్ని డైవర్ట్ చేయడానికి ఇట్లాంటి ఇష్యూస్ జరుగుతూనే ఉంటాయి. ఇక్కడున్న హిందువులకు రక్షణ లేదు, పోలీసు వాళ్ళు చేసేది ఏం లేదు, వాళ్ళ చేతుల కీలు బొమ్మలు మాత్రమే పోలీసు వాళ్ళు. కాబట్టి తక్షణమే వాళ్ళు స్పందించాలి, అధికారులు ఇక్కడికి రావాలి, చెప్పినట్టుగా ఇక్కడికి వచ్చి మాకు సమాధానం అన్న
आज आप सब लोग देख सकते हैं कि यहाँ पर माधवी लता जी पिछले थोड़ा हिंदी बोलिए। पिछले पाँच छह घंटे से बिना पानी के, बिना खाने के सुबह से यहाँ पर बैठे हुए सिर्फ भगवान राम जी का नाम लेते हुए। अफसोस की बात यह है कि ना गवर्नमेंट ऑफिशियल्स, ना तेलंगाना के मुख्यमंत्री या लोकल एम एल ए को इस बात का जरा भी गम नहीं है कि यहाँ पर जो हिंदुओं की भावनाओं को ठेस पहुंचा गया है और यहाँ पर रातों रात मंदिर में घुसकर जिन लोगों ने माता के माता को तोड़ने को, मूर्ति को तोड़ने का काम किया है, अफसोस है कि यहाँ की ना जनता, यहाँ के ना लोग और जो सेक्युलर नाम के सेक्युलरिज्म जो बोलते, asaduddin owaisi हो या अकबरुद्दीन ओवैसी हो, अब तक उनको शर्म आनी चाहिए कि उनके जो कारपेंटर है, उनका ही कारपेंटर, उनके ही लोग इस मंदिर में घुसकर इस मूर्ति को तोड़ने का काम किए हैं। हम लोग इसमें रुकने वाले नहीं है जब तक उनको सजा नहीं मिलती तब तक।
मूर्ति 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 टूटी है या कोशिश की है तोड़ने की?
कोशिश नहीं की है। मूर्ति
Sir
मूर्ति
sir
मूर्ति रात में रात में रात में साढ़े दस बजे तक मंदिर बंद हो चुका था। मंदिर को मंदिर के ताले को तोड़कर अंदर घुसकर जो मूर्तियां है मा, माता के, उन मूर्तियों को बड़े जो पत्थर रहते उससे तोड़ने की कोशिश कर कर और माता के गर्दन को तोड़ा गया है। मुझे लगता है कि ये सनातन धर्म की नाक को तोड़े जैसा है। इसमें कोई दोहराए नहीं कि रुकने वाले नहीं है। जब तक उनको सजा नहीं मिलेगी तब तक यहाँ पर रहकर हम लोग उसको, उन जो गद्दारों ने जो किया है उनके खिलाफ आवाज उठाते हैं।